శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సర్వం జగత్తు నాలోనే ఉన్నది, సర్వం నేనై ఉన్నాను, ఈ లోకాలన్నీ నాలోనే ఉన్నాయి. నీవు శాంతంగా ఉంటే అన్నీ నీవై వస్తాయి. అహంకారం ఉండకూడదు, మనసు శాంతంగా ఉండాలి. జీవితం అంటే కష్టాలు సుఖాలు వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఇదే జీవిత చక్రం. జీవితం అంటే సుఖము ఉండదు, అంతా జీవితమంతా దుఃఖము ఉండదు. సుఖ దుఃఖాలు సమానంగా తీసుకున్నవాడే గొప్పవాడు. సుఖము వచ్చినప్పుడు బాగా ఉండడం, దుఃఖం వచ్చినప్పుడు ఏడవడం మంచిది కాదు. రెండు సమానంగా తీసుకోవాలి. అటువంటి వాడే గొప్పవాడు. నన్ను ఆచరించి పూజించిన వానికి సర్వం నేనై ఉంటాను. నన్ను ఎప్పుడు కొలిచిన వాడికి నేనెప్పుడు వాళ్ళ దగ్గరే ఉంటాను. నాకు పువ్వైనా కానీ, పుష్పమైనా కానీ, పత్రమైనా కానీ ఏదేని ఒకటి మనసు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఉంచితే నాకు అదే ప్రియమం. భక్తుడు నా దగ్గర ఉంటే నేను భక్తుని దగ్గర ఉంటాను. ఎప్పుడు మనశ్శాంతిగానే ఉండాలి. నలుగురు ఏమనుకుంటారో అని చేసే పని నీ కర్మను ఆపకు. నలుగురు కోసం నీవు ఆగితే రేపు నీ నిన్ను చూసి ఆ నలుగురే నవ్వుతారు. నీవు విజయంతో ఉన్నప్పుడు నిన్ను చూసి నవ్విన వాళ్ళే నిన్ను గొప్పవాడిగా పొగుడుతారు. కాబట్టి నీవు ఆగిపోవద్దు. కర్మ చేయడం నీ వంతు, దాని ఫలితం ఇవ్వడం నేను. నీవు కేవలం కర్మల చేయడం వరకే నీ వంతు, దాని ఫలితం ఆశించకు. కర్మ ఫలితం నేనిస్తాను.
మంచి కర్మలు చేయి, చెడు కర్మలు చేయకు. మంచి కర్మలు చేస్తే మంచి ఆలోచనలే వస్తాయి. చెడు కర్మలు చేస్తే చెడు ఆలోచనలే వస్తాయి. ఎవ్వరికి కీడు తలపెట్టకు. నిన్ను పొగిడేవాళ్ళు ఉంటారు, తిట్టేవాళ్ళు ఉంటారు. నీవు మాత్రం ఆగిపోకు. ఎప్పటికీ నీవు కర్మలు చేస్తూనే ఉండాలి. కర్మలు అనగా పాపమని కాదు, కర్మలు అంటే పనులు. నీవు ఆ పని మాత్రమే చేయాలి, దాని ఫలితం ఆశించకూడదు. ఫలితం నేనిస్తాను. ఈ ఆత్మకు చావు లేదు. ఆత్మ అగ్గిలో కాలదు, నీటిలో మునగదు. మనిషి చనిపోతే పాత శరీరం విడిచి కొత్త శరీరం ధరిస్తుంది ఆత్మ. మన మనిషి మానవుడు పాత అంగి విడిచి కొత్త అంగి ధరించినట్లు ఆత్మ ముసలిదైన శరీరాన్ని వదిలి కొత్త శరీరం ధరిస్తుంది. ఎప్పుడు నా భక్తి రసభావనలోనే ఉన్నవాడిని నేను సర్వదా కాపాడుతుంటాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.